బుల్లితెరపై ఓ సీరియల్లో చిన్న పాత్రతో సినీ ప్రయాణం స్టార్ట్ చేసింది ఓ హీరోయిన్. అలానే అక్కడ చిత్ర పరిశ్రమలో కథానాయికగా మారింది. తక్కువ సమయంలోనే నటిగా తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకుంది ఆ అమ్మడు. హిందీలో వరుస ఆఫర్స్ అందుకున్న ఆ బ్యూటీ ఓ సూపర్ హిట్ సినిమాతో ఇటు తెలుగు ప్రేక్షకులకు సైతం దగ్గరయ్యింది. మొదటి సినిమాతోనే భారీ విజయాన్ని అందుకుంది. ఇండస్ట్రీలోనే ఆ చిత్రం సెన్సేషన్ అయ్యింది. అయితే కెరీర్ తొలినాళ్లలో తన తల్లిదండ్రులు పెట్టిన కండిషన్స్ వల్ల ఎన్నో సినిమా ఆఫర్స్ కోల్పోయానని తెలిపింది ఆ హీరోయిన్. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? మరి లేటెందుకు, ఈ స్టోరీ చూసేయండి. ఆ హీరోయిన్ ఎవరో కాదు, ఆమెనే mrunal thakur. సీతారామం సినిమాతో తెలుగు తెరకు పరిచయం అయింది. 2022లో విడుదలైన ఈ మూవీ భారీ విజయాన్ని సాధించిన సంగతి తెలిసిందే. ఈ సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో గుర్తింపు తెచ్చుకుంది mrunal thakur. ఆ తర్వాత హాయ్ నాన్న, ఫ్యామిలీ స్టార్ వంటి చిత్రాల్లో నటించింది. కాలేజీ రోజుల్లోనే మరాఠీ సినిమాల్లో నటించిందట mrunal. ఆ తర్వాత హిందీలో మరిన్ని ఆఫర్స్ అందుకున్నట్లు సమాచారం. ఇక mrunal ఆ తర్వాత హలో నందన్ సినిమాతో వెండితెరకు పరిచయం అయింది. రాహుల్ జాదవ్ దర్శకత్వం వహించిన మరాఠీ భాషా చిత్రంలో ఆమె హీరోయిన్ గా అరంగేట్రం చేసింది. ఆ సినిమా తర్వాత మరిన్ని ఆఫర్స్ అందుకుందని తెలుస్తోంది. ఈ క్రమంలోనే ఈ హీరోయిన్ కెరీర్ తొలినాళ్లలో ఎన్నో ఆఫర్స్ కోల్పోయిందట. గతంలో ఓ ఇంటర్వ్యూలో mrunal తాను ఎన్నో హిట్ మూవీస్ కోల్పోయానని తెలిపింది. కెరీర్ తొలినాళ్లలో తాను రొమాంటిక్ సీన్లలో నటించొద్దని తన తల్లిదండ్రులు షరతు పెట్టారని చెప్పింది. దీంతో తాను చాలా హిట్ మూవీస్ కోల్పోయినట్లు తెలిపింది ముద్దుగుమ్మ. mrunal thakur నటి కావాలని తన కళ చెదిరిపోతుందనే భయంతో ఆమె తన తల్లిదండ్రులతో మాట్లాడినట్లు ఆ ఇంటర్వ్యూలో తెలిపినట్లు సమాచారం. ఇక వారు రొమాంటిక్ చిత్రాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. ప్రస్తుతం mrunal పూజా మేరీ జాన్, హై జవానీతో, ఇష్క్ హోనా హే, సర్దార్ సన్ 2, తుమ్ హే, డకాయిట్, ఎ లవ్ స్టోరీ వంటి చిత్రాల్లో నటిస్తోంది. ప్రస్తుతం ఆమె డకాయిట్ ఎ లవ్ స్టోరీ చిత్రంలో యాక్షన్ హీరోయిన్ గా నటిస్తోందని మరో టాక్. అడవిశేష్ హీరోగా నటిస్తున్న ఈ సినిమాను నూతన దర్శకుడు షానిల్ డియో దర్శకత్వం వహిస్తున్న సంగతి తెలిసిందే. mrunal నుంచి వచ్చే నెక్స్ట్ మూవీస్ ఎలా ఉంటాయో వేచి చూద్దాం.